కార్తీక మాసం పురస్కరించుకొని కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్న పంచారామ క్షేత్రమైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం నందు నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా వేకువ జాము నుండి వేల సంఖ్యలో భక్తులు కోనేటి స్నానాన్ని ఆచరించి దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. పంచారామ క్షేత్రమైన చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామిని దర్శించుకోవడానికి దేశంలోని నలుమూలల నుండి వేల సంఖ్యలో భక్తులు రావడంతో ప్రతిరోజు శివాలయం భక్తులతో కళకళలాడుతుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి బి నీలకంఠం ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను నిర్వహించారు. అదేవిధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీసు సిబ్బంది, ఫైర్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది మరియు భద్రతా సిబ్బంది అన్ని భద్రతా ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
ఇప్పుడు ఈ అతను వెళ్ళి ఆ ఆదర్శాలు అడిగి ఉంటాడండి. ఆడేమంటాడో, తీసుకొచ్చి ఎందుకు వచ్చిందో, అక్కడ అలాగే ఉంటుందో, అక్కడ అసలు పట్టించుకోరు. ఉంటుంది. నేను కావాలనే అడ్మిషన్ పోతాను, అలాంటి వాళ్ళు ఉండకూడదనే. స్వామివారు ఒక చిన్న లుక్.
ఈ కార్తీక మాసం ఉత్సవాలు 15 రోజులు అత్యంత వైభవంగా జరపబడుతూ జరపబడుతూ ముందుకు వెళుతున్న సందర్భంలో ఈరోజు కార్తీక పౌర్ణిమ మహత్తరమైన పర్వదినం. ఈ కార్తీక పౌర్ణిమ నాడు ఉదయం గోపూజ, అలాగే మహారాజా వారి అభిషేకం, అనంతరం ముందు లక్ష బిల్వార్చన, ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ప్రదోషకాల పూజ, అలాగే ఆకాశ దీపోత్సవం జరిగాయి. ప్రదోషకాల పూజ స్వామివారికి అమ్మవారికి చేసిన తర్వాత ఈరోజు గంగాహారతి, గంగాదేవికి కోనేటి యందు గంగాహారతిని నిర్వహిస్తారు భక్తులందరి యొక్క సౌజన్యంతో. ఇలా ముందుకెళ్ళిన తర్వాత ఆర్ద్ర నక్షత్రం, అలాగే బహుళ ఏకాదశి, మాస శివరాత్రి, దీపోత్సవం, అఖండ దీపోత్సవం, జటాజూట ఉత్సవాలు మిగతా 15 రోజులు అత్యంత వైభవంగా జరిపించబడతాయి. కార్తీక మాసం కృత్తికా నక్షత్రం పౌర్ణమి. రేపు జ్వాలాతోరణం జరుగుతుంది. రేపు కృత్తికా నక్షత్రం. రేపటి రోజున జ్వాలాతోరణం అత్యంత వైభవంగా ఊళ్ళో పురవీధుల్లో స్వామివారు అమ్మవారు ఊరేగింపబడి తీసుకొచ్చిన తర్వాత జ్వాలాతోరణంలో ఆ స్వామివారు అమ్మవారు విహరిస్తారు. ఇలా అన్ని కార్యక్రమాలు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ భక్తుల యొక్క సౌజన్యంతో ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో రోజు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. నిత్య పులిహార పథకం, రాత్రి కూడా వచ్చిన భక్తులకి పులిహార ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరిపించేటువంటి ఈ చాళుక్య కుమార భీమేశ్వర స్వామి వారి భక్త సంఘానికి, అలాగే వచ్చేటువంటి భక్తులకి స్వామివారి అమ్మవారి తరపున దివ్యాశీస్సులు అందజేస్తూ స్వామివారి తరపున వారందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. వ్యవసాయదారులు, వ్యాపార చేసుకునే వాళ్ళు, భక్తులందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుతున్నాను. ఆలయం నుంచి వేమూరి సోమేశ్వర శర్మ, దేవస్థాన పండిట్.